ప్రతిధ్వనికి స్వాగతం. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపీ గరీయసి అని రామాయణంలో శ్రీరాముల వారు అంటారు. జన్మనిచ్చిన తల్లి, మనం జన్మించిన జన్మభూమి స్వర్గం కంటే గొప్పవని రామాయణం చెబుతోంది. ఆ స్ఫూర్తితోనే 90వ దశకంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు జన్మభూమి పథకానికి ప్రాణం పోశారు. దేశ విదేశాల్లో స్థిరపడిన ఆంధ్రులు తాము పుట్టిన గడ్డ అభివృద్ధికి దోహదపడాలని పిలుపునిచ్చారు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురుచూసి కాలం వృధా చేయకుండా అందరము తలో చేయి వేసి రాష్ట్ర ప్రగతిలో ప్రజల్ని భాగస్వామ్యుల్ని చేయాలని చంద్రబాబు తపన. ఆ స్ఫూర్తితోనే జన్మభూమి-2 పథకాన్ని మరోసారి ప్రారంభించబోతున్నట్టు ఏపీ ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ప్రజా ప్రభుత్వం ప్రజల వద్దకే పాలనా నినాదాన్ని సాకారం చేసేందుకు మరో కీలక నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం. త్వరలోనే జన్మభూమి కార్యక్రమం 2.0ను ప్రారంభించనున్నట్లు స్వయంగా వెల్లడించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. 5 ఏళ్ల పాటు అన్ని విధాలా దోపిడీకి గురైన రాష్ట్రంలో అభివృద్ధి తిరిగి పట్టాలెక్కించడానికి, పల్లెసీమల్ని అభివృద్ధి చేసుకోవడానికి ప్రజలు, దాతల భాగస్వామ్యం తప్పనిసరనే ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో తొలి దశలో జన్మభూమి అనుభవాలేంటి? నాడు ప్రభుత్వం ప్రజల భాగస్వామ్యంతో ఎలాంటి ఫలితాలు సాధించారు? ప్రభుత్వం ఇప్పుడు తలపెడుతోన్న జన్మభూమి-2 పూర్తిస్థాయి లక్ష్యాలేంటి? వాటిని చేరుకోవడానికి ఎలాంటి ప్రణాళికలతో ముందుకు వెళ్ళాలి? ఇదే అంశాలపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు డివి శ్రీనివాస్ గారు, సీనియర్ పాత్రికేయులు, గురజాల మాల్యాద్రి గారు, రాజకీయ విశ్లేషకులు. ముందుగా శ్రీనివాస్ గారు, తరలుదాం రండి జన్మభూమికి, తల్లిపాల రుణం కొంత తీర్చటానికి అంటూ జన్మభూమి-2కి శ్రీకారం చుట్టనున్నట్లు ప్రకటించారు సీఎం చంద్రబాబు. ఈ నిర్ణయం నేపథ్యం ఏంటి?
1995 సిబిఎన్ని చూస్తారు అన్నారు మొన్న సీఎం గారు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కూడా. అంటే 1995 సిబిఎన్లో భాగమే జన్మభూమి అన్నమాట. జన్మభూమి అప్పుడు ఆయన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా 19 విడతల జన్మభూమి సుపరిపాలనకి అదొక సువర్ణాధ్యాయం. 100 ప్రభుత్వ శాఖలను ఒకే వేదిక మీదకు తీసుకురావడం, మనం అందరినీ కూడా బాధ్యుల్ని చేయటం, ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజలకి బాధ్యుల్ని చేసే వేదికగా జన్మభూమి అప్పుడు ఏ విధంగా జరిగిందో చూసామన్నమాట. స్మార్ట్ అంటే simple, moral, accountable, responsive, transparent. ఏ విధంగా పరిపాలనలో స్మార్ట్నెస్ తీసుకురావచ్చో అప్పుడు మనం చూసామన్నమాట. మౌలిక వసతుల కల్పన గ్రామాల్లో దీని యొక్క ముఖ్య లక్ష్యం అన్నమాట. మరోవైపేమో ప్రజలకి చేరువ కావటం యంత్రాంగం.
వాళ్ళ యొక్క సమస్యలను వినడం, భరోసా కల్పించటం, అక్కడికక్కడే పరిష్కరించటం, మానిటరీ సమస్యలు నాన్ మానిటరీ సమస్యలను వేరు చేయటం, ఇమీడియట్గా పరిష్కరించేవి సత్వరమే పరిష్కరించటం అన్నమాట. అప్పట్లో మనం చూసాం అటు చదువు, ఇటు వైద్యం, వ్యవసాయం, తర్వాత నీటిపారుదల, పోలీస్, రెవెన్యూ అందరినీ కూడా ఒకే చోటకు తీసుకొచ్చి పాలనని ప్రజలకి చేరువ చేయటం అన్నమాట. అప్పట్లోనే నీరు మీరు కావచ్చు, శ్రమదానం కావచ్చు, క్లీన్ అండ్ గ్రీన్, వన సంరక్షణ సమితులు, వాటర్ యూజర్ కమిటీలు, సిటిజన్ చార్టర్ ద్వారా ఏ సమస్యనైనా ఇంత నిర్ణీత వ్యవధిలోనే పరిష్కరించాల్సిన బాధ్యత యంత్రాంగం పైన పెట్టడం, ప్రతి క్వార్టర్లీ ఒక గ్రామ సభ నిర్వహించటం అన్నమాట. గ్రామీణ స్వరాజ్యానికి అది ఎలా దోహదపడిందో చూసాం. ప్రజల్లో కూడా ఒక స్వేచ్ఛ ఏంటి, వాళ్ళ యొక్క సమస్యలను అర్జీల రూపంలో అక్కడ తెలియజేయటం, పింఛన్ల పంపిణీకి కూడా అదొక వేదికగా మనం చూసామన్నమాట. అందుకే అన్నది అదొక నూతన అధ్యాయంగా మారింది. అనేక రాష్ట్రాల్లో ఆ మోడల్ ఆఫ్ ఆ రూల్ని కూడా అడాప్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి అన్నమాట. పాలనని కొత్త పుంతలు తొక్కించారన్నమాట. చంద్రబాబు పరుగులు తీశారు, ఆ యంత్రాంగాన్ని పరుగు పెట్టించారు. ఇప్పుడు ఈ 50 రోజుల్లో కూడా చూస్తున్నాం అదే పరుగు ప్రారంభమైంది. ఇంకా యంత్రాంగం ఆయన పరుగుని అందుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే అండి. మాల్యాద్రి గారు, నేటి తరంలో చాలామంది యంత్రాంగంలో కొందరికి ఈ పేరు, ఆ కార్యక్రమ స్ఫూర్తిని కొత్తగా పరిచయం చేయాలి. అసలు జన్మభూమి ఎలా ప్రారంభమైంది, ఎలాంటి ఫలితాలు సాధించారు?
1995 సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆనాటికి ప్రభుత్వ ఆదాయం లేదు, కేవలం బడ్జెట్ 10,000 కోట్లు. ప్రజలకు అనేక అనేక ఆకాంక్షలు ఉన్నాయి. ఈ గ్యాప్ను ఎలా ఫిలప్ చేయాలనేది నారా చంద్రబాబు నాయుడు గారు సృజనాత్మకంగా ఆలోచించి ఈ జన్మభూమి కార్యక్రమాన్ని 1996 జనవరిలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామాల్లో ఉండే ప్రముఖులు, పట్టణాల్లో వార్డులో ఉండే ప్రముఖులు, ఆ గ్రామాలకు సంబంధించిన ఆ జన్మభూమిలో జన్మించిన దాతలు, ఇలాంటి వారందరినీ భాగస్వాములు చేసి అటు ప్రభుత్వ యంత్రాంగంతో ఇంటిగ్రేట్ చేసి జన్మభూమి కమిటీలను ఏర్పాటు చేశారు. రోడ్లే లేని అనేక అనేక గ్రామాలకి, పల్లెలకి రోడ్లు నిర్మించడం జరిగింది. కాలువల నిర్మాణం చేయటం జరిగింది. త్రాగునీటి వనరులని నిర్మాణం చేయటం జరిగింది. దాతల భాగస్వామ్యంతో స్కూలు గదుల నిర్మాణం జరిగింది. ఆసుపత్రులకు కావాల్సిన వనరులు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ గ్రామ కమిటీలు ద్వారా అధికారుల్ని సమన్వయం చేసి మైక్రో లెవెల్ ప్లానింగ్, ప్రభుత్వ మైక్రో లెవెల్ ప్లానింగ్లో స్థానికుల యొక్క సూచనలు, సలహాలు వీటన్నిటిని కూడా తీసుకొని వాటన్నిటిని మొత్తం ప్లానింగ్లో భాగస్వామ్యం చేయటం జరిగింది. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ప్రజలు, ప్రభుత్వాన్ని, ప్రముఖులు, దాతలు అందరినీ ఇంటిగ్రేట్ చేసి ఈ అభివృద్ధిని సాధించడం జరిగింది.
శ్రీనివాస్ గారు, గడిచిన 5 సంవత్సరాల్లో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఎలాంటి అంతరం ఏర్పడింది? జన్మభూమి వంటి కార్యక్రమాల ద్వారా దాన్ని ఎలా తగ్గించుకోవచ్చు?
ఇవాళ జనానికి కావాల్సిందేంటి? వాళ్ళ కష్టాల్లో తోడు, వాళ్ళ సమస్యలను పరిష్కరించే ఒక నమ్మకం, విశ్వసనీయత, ఒక భరోసా కోరుకుంటున్నారు అన్నమాట. ప్రభుత్వం మాకు అండగా ఉంటుంది, నా బిడ్డల చదువుకు అండగా ఉంటుంది, నా వైద్యానికి రక్షగా ఉంటుంది, నాకు ఉపాధి ఏర్పాటు చేస్తుంది, మా జీవన ప్రమాణాలు పెంచుకోవటానికే మేము ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నామన్న నమ్మకం ఇవాళ భరోసా, విశ్వసనీయత గత ప్రభుత్వంలో కొరవడ్డాయి. ఈ ప్రభుత్వం వాటిని పెంచుకునే దిశగా ఈ 50 రోజుల్లోనే అడుగులేయటం అనేది ముదావహం. ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి గారు కూడా కలెక్టర్ల కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ జన్మభూమి-2 ప్రోగ్రాం అనౌన్స్ చేయటం అనేది అభినందనీయం అన్నమాట. ఇది ఒక గొప్ప వేదిక, ఏది ప్రజలకి ప్రభుత్వానికి చేరువ చేసే వేదిక. ప్రజలు వాళ్ళ అర్జీలను సమర్పిస్తారు. చూసాం మొన్న కూడా మనం ముఖ్యమంత్రి అన్నారు ఏమని, చంద్రబాబు ఒక్కరోజే నాకు 5,000 అర్జీలు వచ్చాయంటే ప్రజల్లో సమస్యలు ఎంత తీవ్రంగా పెరిగిపోయాయో అర్థమవుతుంది. మంత్రులు ప్రతిరోజు అక్కడ పార్టీ కార్యాలయంలో ఉంటున్నారు. మరి 10 రోజుల్లోనే ఆ మంత్రులకు 15,000 అర్జీలు వచ్చాయని వింటున్నాం. సిసోడియా మదనపల్లిలో 2 రోజులు మకాం వేస్తే 2,700 వినతులు వచ్చాయి. ఒకవైపేమో నారా లోకేష్ మంత్రి, ఆయన ప్రజా దర్బార్లో కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అతను జనసేన పార్టీ కార్యాలయంలో కానీ, మంత్రులు ఎక్కడ కలిస్తే అక్కడ జనం క్యూలు కడుతున్నారు. ఎలా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సమస్యలు పేట్రేగిపోయాయో, ప్రజలు ఎంత కష్టాలు పడ్డారో ఇవాళ ఈ వెల్లువెత్తుతున్నటువంటి అర్జీలే సాక్ష్యం అన్నమాట. ఈ అర్జీలు స్వీకరణ ఒక ఎత్తు, వాటిని పరిష్కరించడం మరో ఎత్తు అన్నమాట. జన్మభూమి-2 అనే ప్రోగ్రాం ద్వారా ఏదైతే గత 5 ఏళ్లలో ఒక విషాదం ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుందో, ఏది జనానికి ప్రభుత్వం దూరం అవటం, అంతరం పెరగటం, ఆ గ్యాప్ భర్తీ చేసే వేదికగా జన్మభూమి-2 మారుతుందనడంలో ఎటువంటి సందేహం లేదనమాట. రెవెన్యూ, విద్య, వైద్యం, వ్యవసాయ, పోలీస్ అధికారులంతా కూడా ఇవాళ గ్రామాలకు వస్తారు, గ్రామాల పరిస్థితి చూస్తారు, మౌలిక వసతుల పెంపుపై దృష్టి పెడతారు. గ్రామీణ ప్రజలు తమ దగ్గరకు వచ్చినటువంటి అధికారులకు స్వేచ్ఛగా సమస్యలని ఏకరువు పెడతారు. వాటి పరిష్కారం కోసం డిమాండ్ చేస్తారన్నమాట.
మాల్యాద్రి గారు, కనీస అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు లేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రగతిలో ప్రజల భాగస్వామ్యం కూడా కలిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి?
5 ఏళ్ల గత పరిపాలనలో 12 లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఈ డీబీటీకి 2,70,000 కోట్లు ఖర్చు పెట్టారు. మిగిలిన సుమారు 10 లక్షల కోట్లు ఏమయ్యాయి? అభివృద్ధి కార్యక్రమాలకి గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంతో పోలిస్తే 60% తగ్గిపోయింది జగన్ రెడ్డి పరిపాలనలో అభివృద్ధి వ్యయం, మూలధన వ్యయం, రకరకాల దుబారా, అట్లాగే ప్రభుత్వ నిధులు లూటీ జరిగిపోయింది. ఉదాహరణకి స్కూళ్ళకి వైసీపీ రంగులేసి తీసేయటం కోసం 3,000 కోట్ల రూపాయలు దుబారా చేశారు. సర్వే రాళ్ల బండలపైన జగన్ రెడ్డి ఫోటో కోసం ఒక 700 కోట్లు దుబారా చేశారు. సాక్షి పత్రిక మీడియా యాడ్స్ కోసం ఒక 400 కోట్లు దుబారా చేశారు. సెంటు పట్టా పేరుతో ఒక 5,000 కోట్లు పబ్లిక్ మనీ లూటీ చేసేసారు. ఈ రకంగా లక్షల కోట్ల రూపాయలు అటు దుబారా ఇటు దుర్వినియోగం జరిగిపోయింది. ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి చేయాలన్నా సంక్షేమం చేయాలన్నా నిధుల కొరత తీవ్రంగా ఏర్పడింది. ఈరోజు ఒక 60,000 కోట్లు సంవత్సరానికి మనం ఈ అప్పులు అసలు ఫాయిదాలు కట్టడానికే సరిపోతూ ఉంది. సో అప్పుల ద్వారా ముందుకు పోవటం అనేది సాధ్యం కాదు. అందువల్ల సంపద సృష్టించి ప్రభుత్వ ఆదాయం పెంచుకోవటం, ఈ దుబారా అవినీతిని అదుపు చేయటం, అట్లాగే ఈ తమ జన్మభూమిలో నుంచి వెళ్ళి గొప్ప గొప్ప స్థానాలకు వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరి సహకారం, వారి యొక్క డొనేషన్లు తీసుకొని వాళ్ళ గ్రామాలు, వాళ్ళ వార్డుల్లో అభివృద్ధికి వారి యొక్క డొనేషన్లు చేసుకోవటం, శ్రమదానం చేయటం, ఇట్లా ప్రభుత్వాన్ని, ప్రముఖుల్ని, ప్రజల్ని అందరినీ భాగస్వాములు చేసి మొత్తం ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనం చూసాం, కృష్ణా చివుకుల తాను చదువుకున్న మద్రాస్ ఐఐటికి ఈ మధ్య 228 కోట్లు డొనేషన్ ఇవ్వటం జరిగింది.
ఎస్
అన్న క్యాంటీన్లు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తే ఇప్పటికే 15 కోట్లు విరాళం వచ్చింది. అట్లాగే పరిశ్రమలు సిఎస్ఆర్ కింద నిధులు ఖర్చు పెడతారు.
ఓకే అండి.
వీటన్నిటిని కూడా సమన్వయం చేసి ఇంటిగ్రేట్ చేసి ఈరోజు రాష్ట్రాన్ని వేగంగా అటు అభివృద్ధి ఇటు సంక్షేమంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి పొలిట్ బ్యూరోలో ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించారు.
శ్రీనివాస్ గారు, జన్మభూమి మన ఊరు వంటి కార్యక్రమాల ద్వారా ఏ ఏ అంశాల్లో మార్పులు సాధించేందుకు అవకాశం ఉంటుంది? ముఖ్యంగా ఈ విషయంలో ప్రజల భాగస్వామ్యం పాత్ర ఏంటి?
ఇవాళ ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఫార్ములా, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులను పెంచాలన్నమాట. ఇప్పుడు రోడ్లన్నీ కూడా గుంతలమయమయ్యాయి. 5 ఏళ్లలో కనీసం గుంతలు పూడ్చిన పరిస్థితి లేదు. పొరుగు రాష్ట్రాల యొక్క అవహేళనకు గురైంది ఆంధ్రప్రదేశ్. డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్రప్రదేశ్ అనే చెడ్డ పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఒకవైపేమో గ్రామాల్లో మౌలిక వసతులు పెంచాలా, మరోవైపేమో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలా, పేదరిక నిర్మూలన అంతిమ లక్ష్యం కావాలన్నమాట. ఈ దిశగా జన్మభూమి-2 అనేది ఒక ముందడుగుగా మనం తీసుకోవాలి. ప్రభుత్వ యంత్రాంగానికి చెడ్డ పేరు వచ్చింది. ఐఏఎస్లు అంటే ఐఆర్ఎస్లని, లేకపోతే ఐపీఎస్ అంటే అది కాస్త జేపీఎస్గా మారింది, ఐపీసీ జేపీసీగా మారింది, ఏదో Jagan penal code, Jagan police service, ఇలా అప్రదిష్ట పాలైనటువంటి ఆ ప్రభుత్వ యంత్రాంగానికి ఇప్పుడు ఈ జన్మభూమి ద్వారా ప్రజలకు దగ్గర కావడం ద్వారా ఏం జరుగుతుంది? ఒక గ్యాప్ భర్తీ కావటమే కాదు, వాళ్ళ యొక్క విలువ పెరుగుతుంది, ప్రజల్లో ఒక సంతృప్త స్థానం కూడా వాళ్ళకి దక్కుతుందన్నమాట. మేము దైవాంశ సంభూతులం కాదు. మనం చూసాం మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి ఏదో రాసరికపు పోకడలు 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చూసాం. ఇప్పుడు ఏంటి, కనీసం చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తరువాత ఏ విధంగా పరిపాలన ప్రజలకు చేరువైందో గత 2 నెలల్లోనే మనం చూసాం. అన్ని ప్రజా సంక్షేమ చర్యలు ఎలా తీసుకుంటున్నారో చూసాం. ఈ పరిస్థితుల్లో ఇవాళ వీళ్ళంతా కూడా ప్రజా సేవకులు, యజమానులు ప్రజలే. ఆ యజమానులకు సేవ చేసే సేవకులమనే ఒక స్పృహ వీళ్ళలోకి రావాలా, అధికార యంత్రాంగంలోకి.
ఓకే
జన్మభూమి ఆ దిశగా ముందడుగుగా మనం చూడాలి.
ఓకే మాల్యాద్రి గారు, రాష్ట్రంలో ఎన్ని సమస్యలున్నా రాష్ట్రంలో ఎంతోమంది స్థితిమంతులు, బయట ప్రాంతాల్లో స్థిరపడిన శ్రీమంతులు ఉన్నారు. వారు తమ జన్మభూమికి ఎలా ఉపయోగపడచ్చు?
ఇప్పుడు మన తెనాలికి చెందిన కృష్ణా చివుకుల మన తెనాలి వాస్తవ్యులు. వారు మద్రాసు ఐఐటిలో చదువుకున్నారు. తనకి విద్యాదానం చేసినటువంటి మద్రాసు ఐఐటికి 228 కోట్లు వారు డొనేషన్స్ ఇవ్వటం జరిగింది. ఇది మనందరం కూడా చూసాం. వారి జన్మభూమి తెనాలి. తెనాలిలో ఎన్నో రకాల, ఇప్పుడు తెనాలి ప్రాంతంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో మనం చూస్తున్నాం. స్కూలు భవనాలు పైకప్పు పడిపోయి పిల్లలు క్షతగాత్రులు అవుతున్న సంగతి మనం చూస్తూ ఉన్నాం. కృష్ణా చివుకుల లాంటి దాతలందరి యొక్క సహకారంతో గ్రామాలలో స్కూలు భవనాలు నిర్మించవచ్చు, ఆసుపత్రులు నిర్మించవచ్చు, అన్న క్యాంటీన్లకి వాళ్ళు స్పాన్సర్ చేసి వారు పేదలకి అన్నదానం చేయొచ్చు. ఇట్లా అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలకి అక్కడ ఈ వాటర్ స్కీమ్స్కి చేయొచ్చు. ఈరోజు మన శ్రీమంతులు ఒక 10% మంది జనాభాలో శ్రీమంతులు ఉన్నారు. మరి ఒక 20% మంది బిలో పావర్టీ లైన్లో ఉన్నారు. ఒక పేట్రియాటిక్ స్పిరిట్తో, జన్మభూమి స్ఫూర్తితో వారందరూ ముందుకొచ్చి ఈ శ్రీమంతులు, అదే రకంగా పరిశ్రమాధిపతులు ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఈ స్కీమ్స్ ద్వారా ఈ పట్టణాల్లో ఉండే వార్డుల్లో కానీ, గ్రామాలకు కానీ, పల్లెలకు కానీ వారందరూ ఆ యొక్క నిధుల్ని సద్వినియోగం చేస్తే, గతంలో సరిగా సద్వినియోగం కాల, ఇటు దాతలు, సిఎస్ఆర్ ఫండ్స్ వీటన్నిటినీ మనం సక్రంగా సద్వినియోగం చేసి చేయగలిగినట్టయితే మొత్తం బిలో పావర్టీ లెవెల్ నుంచి ఈరోజు పేదరికం లేని సమాజాన్ని నిర్మించవచ్చు. అభివృద్ధికరమైన ఆంధ్ర రాష్ట్రాన్ని నిర్మించవచ్చని మన ముఖ్యమంత్రి గారు గట్టిగా నమ్ముతున్నారు. కేవలం ఆయన నమ్మకమే కాదు, గతంలో జన్మభూమి 1లో ఆ సత్ఫలితాలన్నీ కూడా సాధించడం జరిగింది. కాబట్టి శ్రీమంతులందరూ కూడా ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనటానికి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చే ప్రతి రూపాయి సద్వినియోగం అవుతుందని భావిస్తున్నారు. వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు, వాళ్ళ యొక్క భాగస్వామ్యం కూడా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాం.
శ్రీనివాస్ గారు, మరీ ముఖ్యంగా స్థానిక అభివృద్ధి కార్యక్రమాల్లో ఎన్ఆర్ఐల భాగస్వామ్యాన్ని పెంచేలా, మన ఊరికి మేలు చేయాలన్న స్ఫూర్తి రగిలించేలా ఏం చేస్తే మేలు? దీనిలో ప్రభుత్వ పాత్ర అనేది ఎలా ఉండాలి?
ఇవాళ సమాజం మనకింత ఇచ్చింది, మనం సమాజానికి ఏమిచ్చాం? ఇది పెద్ద పెద్ద ధనికుల్లోనే కాదు, విద్యాధికుల్లోనే కాదు, ప్రతి ఒక్కళ్ళలో కూడా ఈ భావన పెరగటం, పెంపొందటం అభిలషణీయం, ఆహ్వానించదగ్గ అంశం అన్నమాట. మీరు అన్నట్టుగా, మాల్యాద్రి గారు చెప్పినట్టుగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ CSR కింద ఇవాళ మరి పారిశ్రామికవేత్తలు కానీ, అధికారులు కానీ, ఈ ఉన్నత స్థానాల్లో ఉన్నాళ్ళంతా కూడా తమ ప్రాంతాలను దత్తత తీసుకుని అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్న తరుణంలో, గతంలో కూడా 5 ఏళ్లు చంద్రబాబు ముఖ్యమంత్రిగా 2014-19 మధ్య జన్మభూమి మా ఊరు అనే స్కీమ్ కానీ, ఒక మిషన్ మోడ్ అప్రోచ్లో ఒక ఉద్యమ పంథాలో 7 మిషన్లు 5 ఉద్యమాలతో ఎలా తీసుకెళ్లారో చూసాం. స్మార్ట్ వార్డ్, స్మార్ట్ విలేజ్ అనే ఒక స్కీమ్ ఒకటి తీసుకుని ఆ వార్డును, ఆ విలేజ్ని వాళ్ళు దత్తత తీసుకుని ఐఏఎస్లు, ఐపీఎస్లు, మంత్రులు ఆ గ్రామాల్లో మౌలిక వసతుల పెంపు కోసం తన శాఖ పరిధిలో చేయాల్సిందేంటి, ఇతర శాఖలని సమన్వయం చేసుకుని ఆ గ్రామంలో ఆ రోడ్డు వేయటం ఎలా, ఆ వాటర్ ట్యాంక్ కట్టడం ఎలా, ఆ స్కూల్ పూర్తి చేయటం ఎలా, వీటన్నిటికీ కూడా సమస్యల పరిష్కారానికి సమన్వయం చేయటానికే జన్మభూమి-2 ఒక వేదికగా ఉపయోగపడుతుందన్నమాట. ఇప్పుడు ఎన్ఆర్ఐలు, ఆయన వారన్ బఫెట్, వితరణశీలి. ఏది తన సంపాదనలో మరి 99% చారిటీకి దానం చేసినటువంటి వారన్ బఫెట్ 42,000 కోట్ల రూపాయల సంపద అతను విరాళంగా ఇచ్చాడంటే 10% మాత్రమే తన పిల్లలకి ఇచ్చి మిగతాదంతా చేశాడంటే బిల్ గేట్స్ ఫౌండేషన్కి ఇచ్చారు. బిల్ గేట్స్ మనం చూసాం, ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు బిల్ గేట్స్ని మరి తీసుకొచ్చారు. అదే కాదు, మొన్న విభజిత రాష్ట్రంలో కూడా విశాఖపట్నంలో బిల్ గేట్స్ ఆధ్వర్యంలో ఒక కాన్ఫరెన్స్ పెట్టారు. బిల్ గేట్స్ ఫౌండేషనే ఇవాళ రోటరీ క్లబ్ ద్వారా ఈ పల్స్ పోలియో వ్యాక్సిన్ ప్రపంచం మొత్తం విస్తరించిందంటే, వ్యాక్సిన్ ఇవ్వగలిగారంటే ఇదంతా కూడా వితరణతోనే సాధ్యమైంది. కరోనా పరిస్థితుల్లో కూడా మనం చూసాం వ్యాక్సిన్ పంపిణీ ఎలా మారిందో అన్నమాట.
Yes yes
ప్రజల్లో కావాల్సింది ఇవాళ కష్టాల్లో ఒక అండ, ఒక భరోసా, ఒక నమ్మకం, ఒక విశ్వసనీయత.
yes
ఆ దిశగా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కృషి చేస్తారనే ఆకాంక్షతో గెలిపించారు. 94% మరి సీట్లు వాళ్ళకి ఇచ్చారంటే, 6% సీట్లకే గత పాలకులను పరిమితం చేశారంటే 94% ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రభుత్వ పాలన సాగాలి అనే ఒక బరువుని, బాధ్యతని ముఖ్యమంత్రి చంద్రబాబు పైన, ఎమ్మెల్యేల పైన, మంత్రులపైన పెట్టారు.
okay
ఆ దిశగా వాళ్ళు సక్సెస్ అవుతారనే మనం ఆశిద్దాం.
okay Malyadri గారు, మీరు జన్మభూమి కార్యక్రమం మొదటి నుంచి మొత్తం పరిణామాలు దగ్గరగా చూస్తున్నారు. అనుభవంతో చెప్పండి, మలివిడత కార్యక్రమం విజయవంతం కావాలంటే ఎలా ముందుకెళ్ళాలి?
మనం ఒకసారి జపాన్ స్ఫూర్తిని మొత్తం 5 కోట్ల ఆంధ్రులు పుణికిపుచ్చుకోవాలి. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ సర్వనాశనం అయితే ప్రభుత్వం ప్రజల్ని భాగస్వాములు చేసి మొత్తం ఒక పేట్రియాటిక్ స్పిరిట్తో వేగంగా మళ్ళీ ఒక అగ్రరాజ్యంగా జపాన్ ఎదిగిన వైనం మనం చూసాం. మన ఆంధ్రులకు కూడా ఆ రకమైన ఆవేశం, జన్మభూమి మీద మమకారం, కష్టపడే తత్వం, కావాల్సిన ఐక్యూ అవన్నీ కూడా సమృద్ధిగా ఉన్నాయి. ఈరోజు ప్రజల్లో కూడా ఆంధ్ర రాష్ట్రం వెనకపాటు కారణం జీర్ణించుకోలేకపోతున్నారు. 5 ఏళ్లలో 20 ఏళ్ల పాటు వెనకబడిపోయాం. అందువల్ల ఈరోజు శ్రీమంతులు కూడా ముందుకొచ్చి గ్రామాలని దత్తత తీసుకునే స్పిరిట్తో అనేక మంది శ్రీమంతులు వారి వారి జన్మ స్థానాలైన జన్మభూమిని జన్మభూమి గ్రామాలని దత్తత తీసుకోవటానికి శ్రీమంతులు ముందుకు రావాలి. సిఎస్ఆర్ నిధులు గ్రామాల్లోనూ వార్డులోనూ ఫలవంతమైన కార్యక్రమాలకి పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి వాటిని ఉపయోగించాలి. మనం చూసాం, దివంగత రామోజీరావు గారు ఆ రోజు కర్నూలులో విపత్తు వచ్చినప్పుడు మొత్తం ఒక గ్రామాన్ని ఎంత గొప్పగా, ఎంత నాణ్యంగా ఒక నిర్మించారో గౌరవనీయులు దివంగత రామోజీరావు గారు మనం చూసాం. అలాంటి స్ఫూర్తి చాలామంది రామోజీరావు గారి స్ఫూర్తితో, చివుకుల కృష్ణ గారి స్ఫూర్తితో అనేక మంది ముందుకొచ్చి ఈరోజు చేయటానికి పారిశ్రామికవేత్తలు కూడా ముందుకు వస్తున్నారు. వారు వచ్చి గ్రామాల్ని, పట్టణాల్లో వార్డుల్ని కూడా దత్తత తీసుకొని అభివృద్ధి చేయాలి. అట్టగే ఈ ఎన్ఆర్ఐ సోదరులు ఈరోజు మొత్తం ఎన్ఆర్ఐల్లో 30% దాకా తెలుగు వాళ్ళు ఉన్నారు. అమెరికాలో చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు, పర్ క్యాపిటా ఈరోజు అమెరికాలో ఉండే మన ఇండియన్స్ యొక్క పర్ క్యాపిటా 1,29,000. అదే అక్కడ స్థానిక అమెరికన్స్ యొక్క పర్ క్యాపిటా 60,000. అంటే స్థానిక అమెరికన్ పర్ క్యాపిటా 60,000 అయితే మన ఇండియన్స్ పర్ క్యాపిటా 1,20,000 ఉంది, అంటే డబుల్ ఉంది. ఈ ఎన్ఆర్ఐల్లో 30% తెలుగువారు ఉన్నారు. ఈ తెలుగు బిడ్డలు వాళ్ళు చాలా ఒక దేశభక్తి, రాష్ట్రభక్తితో మొన్న కూడా ఈ రాష్ట్రం కుదేలైపోయింది, మళ్ళీ మా రాష్ట్రాన్ని మేము కాపాడుకోవాలని మొన్న ఈ ప్రజాస్వామ్య ఉద్యమంలో వాళ్ళు ఎన్ని త్యాగాలు చేశారో మనం చూసాం.
ఎస్,
వారు ముందుకొచ్చి ఈరోజు మన స్కూల్ భవనాల నిర్మాణానికి, అక్కడ టెక్నాలజీ ఆ స్కూళ్ళకి అందించడం కోసం, అట్లాగే ఆసుపత్రులు వాటిని ఆధునీకరించి అత్యున్నతమైన వైద్య ప్రమాణాలని తీసుకురావటంలో ఎన్ఆర్ఐస్ వీళ్ళందరూ కూడా భాగస్వామ్యం తీసుకోవాలి. తీసుకుంటానికి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు.
ఓకే అండి,
అట్లాగే స్థానిక ప్రజలు, గ్రామ ప్రజాప్రతినిధులు వీరందరూ కూడా శ్రమదాన కార్యక్రమాలు, ఈ రాజకీయాలన్నీ ఎలక్షన్లు వచ్చినప్పుడు చూసుకోవచ్చు. పార్టీలకు అతీతంగా అందరూ ఈరోజు ఇతర పార్టీలు రెచ్చగొడుతుంటే వాటిని పక్కన పెట్టి రాజకీయాలు ఉంటే ఎలక్షన్లు 6 నెలల ముందు చూసుకోవచ్చు. ఈరోజు వెనకబడిపోయినాం అని చెప్పి వైసీపీ అనుకుండే ప్రజలు కానీ, ఇతర పార్టీలు అనుకుండే ప్రజలందరూ కానీ ముందు మనకు అభివృద్ధి కావాలా, సంక్షేమం కావాలా, అందరం కలిసి మన గ్రామాల్ని, పట్టణాల్లో మన వార్డుల్ని డెవలప్ చేసుకోవాలా, అందరం శ్రమదాన కార్యక్రమాల్లో పాల్గొవాలా, మనకు తోచిన సహాయం కూడా మనం ఈ ప్రభుత్వ కార్యక్రమాలకు వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా మనం తోడ్పడాలనే భావంతో ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు చెరువులు మొత్తం పటిష్టం చేసుకోవటంలో కానీ, రోడ్లను పటిష్టం చేసుకోవటంలో కానీ, శ్రమదాన కార్యక్రమాల్లో వీటన్నిటిలో కూడా పాల్గొంటారు. ఈ మలి విడత ఈ జన్మభూమి-2ని సంపూర్ణంగా విజయవంతం చేస్తారు, అవుతుందని ఆశిస్తున్నాం.
రైట్ అండి, ధన్యవాదాలండి మాల్యాద్రి గారు, శ్రీనివాస్ గారు. ఇది వాటి ప్రతిధ్వని.